ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి బోరు అయితే ఇది ఎలకలు చుట్టుపక్కల మరుగు చేసి ఇది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది గుంతలెక్క చేసి లోపలికి మట్టి పోవడం జరిగింది. ఇది బోరు స్టక్ అయింది. అయితే కంటిన్యూటీ మంచిగానే ఉన్నది, ప్లస్ పవర్ మంచిగానే వస్తుంది. కానీ స్టార్టర్ వస్తే ఎత్తుకుంటుంది, కానీ మనకు వాటర్ అంటే మోటార్ రొటేషన్ అయితే లేదు, వాటర్ రావడం లేదు. అయితే వీళ్ళ లోపల మట్టి స్టక్ అయిపోయింది, దాన్ని మనకు అర్థమైపోయింది. ఆల్రెడీ మట్టి చూస్తే ఏర్పడుతుంది, ఇక్కడ గుంతలు పడ్డాయి. అయితే దానివల్ల ఏంటంటే ఇది ఇరకబట్టింది, ఇగ్గితే వచ్చే అవకాశం ఉండదు. అయితే మట్టి లూజ్ లూజ్గా కావడం కోసం మనం ఇలా మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఈ ఒకటి 2 ప్యాకెట్ల ఉప్పు, ఒక 2 ప్యాకెట్ల నిర్మా సర్పు, ఒక దాదాపు ఒక అడ్డడంత యూరియా, దొడ్డుదైనా పర్లేదు అండ్ సన్నపు యూరియా అయినా పర్లేదు. ఈ విధంగా ఇవి బోర్ లోపల స్టక్ అయిన బోర్ లోపల మనం పోసి ఒక 2 రోజులు ఆగిన తర్వాత మోటార్ ఎగ్గితే ఈ అవైలబుల్గా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతు అవగాహనలోకి రావాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ బోర్ లోపల మీరు యూరియా పోసే విధానం చూస్తారు. ఫస్ట్ ఒక కొంచెం అంత యూరియా పోయాలి, ఒక సగం అడ్డంత యూరియా పోయాలి. ఇప్పుడు యూరియా పోయడం జరుగుతున్నది. తర్వాత మళ్ళీ ఒక ప్యాకెట్ సర్ఫ్ పోయాలి, ఒక ప్యాకెట్ సర్పు. ఇట్లా 1 by 1 పోయచ్చు, లేకుంటే ఆల్ మిక్సింగ్ చేసి కూడా పోయొచ్చు. కానీ ఒకటని ఒకటి వస్తే లోపల రియాక్షన్ అనేది మంచి జరిగి మట్టిని కుళ్ళింపజేస్తుంది అన్నమాట ఈ ఇంగ్రీడియంట్స్, ఈ 3 ఐటమ్స్. సరుపు లేకుండా అప్పుడప్పుడు సబ్బులు కూడా నలగొట్టి కూడా లోపల వేసేయచ్చు, వాటి వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే బోరు ఉన్న వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒకటి సాల్టు. ఫ్రెండ్స్, మా వీడియోను తప్పకుండా ఫుల్ వాచ్ చేయండి. మా వీడియోలు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు, రైతులకు ఉపయోగపడే వీడియోలు పెట్టగలను. మొత్తం యూరియా పోయిగా.
అయితే రైతులకు చెప్పేది ఏమనగా, మెయిన్లీ సాధ్యమైనంత వరకు ఈ బోరు చుట్టూ ఏదైతే ఈ గడ్డలాగా ఉంచిర్రో ప్లేసు, ఆ బోరు చుట్టూ మినిమం ఒక గజం వరకు లోతు తవ్వి చుట్టూ కేసింగ్ చుట్టూ మాలు పోసుకుంటూ వస్తే ఎలుకలు అనేటివి మినిమం ఒక ఫీటు 2 ఫీట్ల లోతు వరకు కన్నాలు చేసుకోపోగలుగుతాయి. అంతకంటే లోతు ఎక్కువ వేయడానికి అవి ఆస్కారం ఉండదు. కాబట్టి ఒక గజం లోతు దాకా తవ్వి దాని చుట్టూ వెడల్పు ఒక ఫీటు వెడల్పుతో చుట్టూరుగా కేసింగ్ చుట్టూరుగా మాలు చేస్తే ఎలుకలు ఈ విధంగా పొక్కలు చేసే అవకాశం ఉండదు. ఇది ప్రతి ఒక్కరు రైతులు గమనించుకోవాలి. మళ్ళీ తిరిగి యూరియా అయిపోయింది, ఇప్పుడు సర్ఫ్ పోయడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ లోపల మిక్స్ అవుతాయి. మిక్స్ అయ్యి మట్టి ఏదైతే మోటార్ మీద మేగి ఉంటుందో అదైతే కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి లూజ్ లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు బోర్ మోటార్ ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సాల్ట్ వేయడం జరుగుతుంది. కంప్లీట్గా అయిపోతుంది ఇప్పుడు.